ప్రస్తుతం నేను HANAMKONDAలోని ఇంజనీర్స్ కాలనీ సమ్మయ్య నగర్లో ఉన్నాను. ఇక్కడ రెండు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. అలాగే ఇంకా రెండు మూడు రోజులు కూడా వర్షాలు, భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి అని మనకి స్కూల్ పిల్లలకైతే హాలిడేస్ కూడా మనకి డిక్లేర్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే రోడ్లు ఏ విధంగా ఉన్నాయనేది ఇక్కడ ఉన్నటువంటి మహిళలను అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి, నా పేరు అనిత. ఈ రెండున్నర ఇయర్స్ అయిపోతుంది ఈ రోడ్డు కాబట్టి. ఎట్లా అంటే ఇక దుమ్ముతోటే మరీ ఇక్కడ ఉన్న వాళ్ళనైతే గుడిసెలలో ఉంటున్నారు కదా అని చాలా మా మనోభావాలు దెబ్బతినేటట్టుగా ప్రవర్తిస్తుంది గవర్నమెంట్ అయితే. నిజం చెప్పాలంటే దుమ్ము దుమ్మే తినడం, దుమ్ములనే ఉండడం అన్నంతగా ఇన్ని రోజులు మొన్నటి వరకు సమ్మర్ వరకు అయితే మొత్తం దుమ్ము దుమ్ము దుమ్ము. ఎంత వెహికల్స్, ఎంత పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తున్నాయంటే లారీలు, ట్రిప్పర్లు అన్నీ. ఇక టోటల్ ఇది హైవే రోడ్డు లెక్క డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళే మెయిన్ రోడ్డు. ఇలాంటి రోడ్డును ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు. అయిపోయింది వాళ్ళ కాంట్రాక్ట్, వాళ్ళు మోరీ చేసేసారు, అయిపోయింది, డ్రైనేజ్ అయిపోయింది. కానీ రోడ్డును చేయడానికి ఇన్ని రోజులు పడుతుంది. అటు సైడ్ నడి నడిచే వెహికల్లలో, అటు సైడ్ నడవని వెహికల్లలో స్టార్ట్ చేశారు. నడిచే స్ట్రేట్గా ఉన్న రోడ్డును మాత్రం నిర్లక్ష్యంగా చేస్తున్నారు. దారుణంగా ఇప్పుడు వర్షాలు రాబట్టి వారం పది రోజులు అవుతుంది. దీంట్లో ఈ గుంతలల్లా రోడ్డు మీద మట్టి పోసారు ఈక్వల్గా, కాకపోతే అవి గుంతలల్లా పడి వాటిలల్లా మా పిల్లలు నడవడానికి, స్కూల్కి వెళ్ళడానికి ఎంత ప్రాబ్లమ్స్ మేము సేవ్ చేస్తున్నామంటే అసలు మా ఇబ్బంది పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. గవర్నమెంట్కి ఎన్నిసార్లు ధర్నా చేసాము, పోయి అప్లికేషన్స్ ఇచ్చాము, ఏం లాభం ఉంటుంది? ఇటు సైడ్ వచ్చే వాళ్ళు కలెక్టర్ కానీ ఇంకెవరైనా పెద్దవాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఈ రోడ్డు మీదకి వెళ్ళి ఎలా వెళ్తాము అనే క్వశ్చన్ మార్క్ వాళ్ళకే వస్తుంది. అలా రో అంత రోడ్డు పక్కకు మేము ఉండి జీవిస్తున్నాం. ఈ మోరీలు కరెక్ట్ తీయడానికి మున్సిపాలిటీని పంపించరు.
ఎలక్షన్స్ అప్పుడు మీ దగ్గరకు వస్తూ ఉంటారు, ఓట్లు వేయమని అంటూ ఉంటారు. అట్లా అన్నప్పుడు కంపల్సరీ మీరు అడగాలి కదా, మీకు ఆ హక్కు ఉంది కదా.
మేము ఎన్నిసార్లు తెలుసా ముఖం పట్టుకొని డైరెక్ట్ ఎవరైనా రాని మాకు ఏం చేస్తున్నారని మీకు ఓట్లు వేయాలని డైరెక్టే అడిగాము. ఇప్పుడని కాదు, మేము ఇక్కడ వేసి పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఎవరు వచ్చినా కూడా మేము ఎలా వేయాలి, మాకు ఏ సౌకర్యం ఇస్తున్నారు, పక్కన డ్రైనేజ్ ఉంది, అది వాటర్ వస్తే మునగడం, ఇప్పుడంటే మేము మాకై మేము మట్టి పోసుకొని లేవడం. చాలాసార్లు చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా అప్లికేషన్స్ పెట్టాము, చాలాసార్లు ధర్నాలు చేసాము. ఇది ఒకటి రోడ్డు విషయమనే కాదు, ప్రతిదీ వాటర్ గురించి ఫైట్ చేసాం, కరెంటు గురించి ఫైట్ చేసాం, మోరి గురించి ఫైట్ చేసాము. ఏదైనా మేము చేయడమే. మా సిపిఎం
మీరు వాటర్ గురించి ఫైట్ చేస్తామంటున్నారు. సో మనకి కేసీఆర్ ప్రభుత్వంలో నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి చెప్తున్నారు కదా. సో మీకు వాటర్ అనేది ఫెసిలిటీ అనేది లేదా?
లేదు. ఈ మోరీ డ్రైనేజ్ కట్టేటప్పుడు కింద వచ్చినప్పుడు మాకు వాటర్ చాలా ఇబ్బంది అయింది. మున్సిపాలిటీకి ఎన్నిసార్లు లెటర్ పెడతా కానీ వాళ్ళు ట్యాంకర్లు పంపించలేదు. చాలా అంటే చాలా ఇబ్బంది అనుకున్నాం. దాని గురించి కూడా మేము ధర్నా చేసాము. కానీ ఏం లాభము, పంపిస్తున్నాం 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 అని సగం సగం మాత్రం హెల్ప్ చేశారు. మొత్తం పూర్తిగా మనస్ఫూర్తిగా వాళ్ళు చేయలేదు, మనస్ఫూర్తిగా మేము తీసుకోలేదు.
ఓకే. ఆ నీరు కూడా మంచినీరు కాదు. ఎన్నోసార్లు పోయినాం అక్కడికి, ఎన్నోసార్లు పోయినా కూడా మంచినీళ్ళు కాదు, అంతా చెత్త చెదారము పురుగుల కాంచి ఉన్నాయి ఆ నీళ్ళు కూడా. అయినా కూడా రోజుకొకటి ఎలర్జీ వచ్చింది, మస్తు ఇబ్బందులు పడ్డాం.
అవి స్నానం చేస్తే ఎలర్జీ.
అంటే ఇప్పుడు వినయభాస్కర్ అంటున్నారు మా ప్రజలందరినీ కూడా ఓట్లు ఎవరైతే వేస్తున్నారో వాళ్ళని బాగా చూసుకుంటున్నాం, ఎలాంటి సమస్య రాకుండా చూస్తున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఎస్పీఆర్ కాలేజ్ ఉంది, మనకి స్కూల్ పిల్లలు ఇటు వెళ్తే గవర్నమెంట్ స్కూల్ కూడా దగ్గరలో ఉంది. మరి ఇంత పిల్లలు వెళ్తూ ఉంటారు, కింద పడినా ఏదైనా కూడా ప్రాణహాని అన్నట్టే కదా. సో ఏ విషయం కూడా పట్టించుకోనికి ఎవరు కూడా మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరు కానీ అసలు దీని మీద స్పందించట్లేదా?
ఎవరు వచ్చి చూసిన వాళ్ళు లేరు. మేము ఎన్నోసార్లు మున్సిపాలిటీ ధర్నా చేసినాము, వాటర్ కోసం ఇక్కడికి పోయినాము, నక్కలగుట్ట ఆఫీస్కు. ఇదే ఇక చేస్తాం చేస్తాం అంటారు, ఎవ్వరు అచ్చుడు లేదు, చూసుడు లేదు, ఏం లేదు. ఇప్పటికి వారం రోజులు ఎలక్షన్ల ముందు మాత్రమే వస్తారు, ఓట్లు అడుగుతారు, పోతాను, చేస్తామంటాను.
కేవలం ఎలక్షన్స్ ముందట మాత్రమే కనిపిస్తారు మళ్ళీ. మరి ఈసారి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వమే వస్తుందంటారా?
ఎవరు మంచి పని చేస్తే వాళ్ళకే ఇస్తాం ఓటు. అయినా కూడా ఒక మనిషి వచ్చి
అంటే ఇంత చిన్న చిన్న ఒక రెండు మూడు రోజుల వర్షానికే అసలు చెరువును తలపిస్తూ ఉంటే ఇంకా భారీగా తుఫాన్ లాగా మొత్తం కంటిన్యూగా వర్షాలు పడితే కనుక అసలు బయటకు వచ్చే పొజిషన్ లేదనుకుంటా నాకు తెలిసి.
ఇట్లా అయింది. వాడిగా పడితే మా మా గుడిసెల పరిస్థితి ఏంది? మా అవును, మా గుడిసెల పరిస్థితి మా పరిస్థితి ఎవరు పట్టించుకునే లేరు, ఎవరు వచ్చి చూసిన వాళ్ళు లేరు, ఏం లేదు.
ధర్నా చేస్తారండి ఇవాళ? మరి
ఇవాళ రెండు గంటలకా రోడ్డు గురించి
ఎవరైనా వచ్చారా? ఎవరైనా వచ్చారా? రాజకీయ నాయకులు ఎవరు రాలేదు.
ఆహా.
మా పార్టీ, మా సిపిఎం పార్టీ ధర్నా చేస్తాం.
అంటే మా సిపిఎం పార్టీ తరఫున చేసినాము.
సిపిఎం పార్టీ ధర్నా చేస్తారు.
సరే చేసినాము, అంతే మేడం.
మీరు చెప్పండి అమ్మా, ఎలా ఉంది?
ఈ కాలువ వచ్చి ఒక వచ్చి అయిపోయి ఆరు నెలలు అవుతుంది. ఎండాకాలం అన్ని రోజులు దుబ్బ ధూళి అవిటితోటే బతికినాం. మట్టేగా మొట్టే అసలు ఒక పది నిమిషాలు బయట కూర్చుంటే
అసలు సీసీ రోడ్లే వర్షం పడితే కనుక చిన్న చిన్న హోల్స్ తోటి మొత్తం పెద్ద రంధ్రాలు అయిపోయి రోడ్లే ఉండట్లేదు అసలు.
ఎండాకాలం అన్ని రోజులు ఎండాకాలం అన్ని రోజులు అసలు జరసేపు పది నిమిషాలు బయట కూర్చుంటే నెత్తి కనబడేది, మనిషి కనబడేది, అట్లా దుబ్బ వారింది.
అట్లాంటిది మట్టి పోసి వెళ్ళిపోతే
ఇప్పుడు వర్షం కొట్టి ఏ బండ్లు పోయినా మోకాళ్ళ మీద చిల్లుతున్నాయి నీళ్ళు. ఈ రోడ్డును పట్టించుకుంటారు. వినయ్ భాస్కరు అని అని అన్నారు కానీ మాకు ఎలక్షన్లు అప్పుడే కనబడ్డాడు, ఎలక్షన్లు అప్పుడే కనబడ్డాడు.
ఎలక్షన్స్ అప్పుడే కనబడతారు, ఇక మళ్ళీ కనబడరు. ఇక
ఇప్పటి వరకు ఆయన ఫేస్ ఎట్లుంటుంది, ఈ రోడ్ ఎట్లుంటుంది అన్నది ఆయన ఈ రోడ్డు కాడికి రాలే, ఆయన చూడలే. మాకు ఒక కార్పొరేటర్ ఉన్నది NALLA SWAROOPA, దాని మోకం అయితే ఇంక ఇప్పటి వరకు కనవలే. అది ఈసారి మా కాడికి ఓటేయమని వచ్చేయంటే చెప్పు దెబ్బలనే పడుతుంది. అసలు దాని ముఖం ఎట్లుంటుంది, నల్లగా ఉంటుందా తెల్లగా ఉంటుందా, ఈ రోడ్ ఏంది, కాలువ అయిపోయింది, వీళ్ళ పరిస్థితి ఏంది? కనీసానికి మా గుడిసెల గురించి ఆలోచించకుండా వాయే. కనీసానికి ఒక రోడ్డు, ఒక జనాలు ప్రతి ఆఫీసుకు పోనంటే ఈ నుంచి వెళ్ళాలి, ప్రతి ఒక్కరు పోతారు, కలెక్టర్ పోతారు ఈ నుంచి వెళ్ళి, కౌన్సిలర్ పోతారు, ప్రతి ఒక్కరు ఈ రకం పోతూనే ఉంటారు.
అన్ని బాగా చేస్తున్నాం, ప్రజలందరికీ బాగా చేస్తున్నాం.
బాగా చేస్తున్నారు ఏం లేదు ఇక్కడ చేసేది.
అసలు
మాకు మోకాళ్ళ మీద బురద, ఇండ్ల మీద బురద, ఎండాకాలం మధ్య దుబ్బ ధూళి. మాకు చేయమంటలేము కదా, మా గుడిసెలకు ఏమన్నా సాయం చేయమంటలేము, మాకు ఇల్లు కట్టించమంటలేము, మాకు పట్టాలు ఇవ్వండి, అవి ఇచ్చేటప్పుడు ఇస్తారు.
డబుల్ బెడ్రూమ్ ఇచ్చాము, లేకపోతే ఇంకా అన్ని ఇంటింటికి వాటర్ ఫెసిలిటీ ఇచ్చాము.
అది ఇస్తారు ఇది ఇస్తారు, కనీసానికి మా మోకాలు చూసే గతే లేరు వాళ్ళు. మాకు డబల్ బెడ్రూమ్ ఇస్తారు, ఎక్కడ ఇస్తారు? మా మోకాలు చూసే గతే లేరు వాళ్ళు. ఇప్పటి వరకు ఈ రోడ్డు గురించే పట్టించుకోలే, మా గుడిసెల గురించి ఏం పట్టించుకుంటారు? మా డబల్ బెడ్రూమ్లు ఏమి ఇస్తారు? అది వాళ్ళ నెంబర్ అయి ఉండి అది రాదు.
ఎమ్మెల్యే అయ్యిండు, ఈయన రాడు, ఎవరు రారు ఇక్కడికి. గింత రోడ్డు గింత జరుగుతుంది చూస్తే ఎవరు వస్తలేరు.
ఇప్పుడు మీరు అంటున్నారు ఎవరైతే మాకు చేస్తారో వాళ్ళకే మేము ఓటేస్తామో అని అంటున్నారు.
వాళ్ళకే ఓటేస్తాం,
సో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎలక్షన్స్ ముందటే ఏదైనా చేస్తే కనుక వాళ్ళకి మీరు ఓటేస్తామంటున్నారు, లేదంటే కనుక అసలు వేసేది లేదు.
ఓటేస్తాం, ఏ వెయ్యము, ఎవరికి వెయ్యము.
ఇక్కడికి
ఈ రోడ్ ఇప్పటి వరకైనా కొంచెం మనుషులు జనాలు ప్రతి ఒక్క ఆఫీసు పోవాలంటే ఈ రంగనే పోవాలి, కాలేజీలో పోవాలంటే పోవాలి, కలెక్టర్ ఆఫీసుకు పోవాలంటే పోవాలి, అన్నిటికి పోవాలి. గీ గీది చేయని వాళ్ళు రేపు మాకేం చేస్తారు? మేము ఓట్లు ఎత్తే ఎవ్వరు మాకు మంచితనం చేస్తే వాళ్ళకి ఎత్తాం, వీళ్ళకు వాళ్ళకన్నది ఏం లేదు. మాకు డబ్బులు ఎన్నడోటైనా మేము రూపాయి తీసుకోము, ఎందుకంటే మా గుడిసెలు మాకు ఒక రేవుకు రావాలి అని ఓటు ఒక్క రూపాయి తీసుకోకుండా ఓటేస్తాను. మీరు ఎవరినైనా అడగండి, మేము డేరుగా చెప్తాను, మా రూపాయి తీసుకోవాలి ఇప్పటి వరకు. మేము వేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఉండబట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు
మాటలు చెప్పే నాయకుడికి కాదు, పనులు చేసే నాయకుడికే ఓటేస్తామని చెప్తున్నారు.
పనులు చేసేటోనికే వేస్తాను. అప్పుడు కట్టినా అని రెండు సార్లు వానికి ఓటేసినాం, వాడు చేసింది ఏం లేదు, వీడు చేసేది ఏం లేదు. వినయ్ భాస్కర్కి వేసినాం, నల్ల సరఫరానికి రెండు సార్లు గెలిపించినాం, రెండు సార్లు గెలిపించినాం. కానీ మాకు గుడిసెలు నల్లగా ఉన్నాయా తెల్లగా ఉన్నాయా అని ఇప్పటి వరకు రాలే. ఇక ఇంకెవరో చెప్పుకుంటాం మేము. ఒక కార్పొరేటర్ చెప్తే పట్టించుకోదు, ఎమ్మెల్యే చెప్తే పట్టించుకోరు, ఇంకెవరో చెప్తాం. మాకు ఇక్కడ అందుబాటులో ఉండేదే వాళ్ళు కదా. మరి ఈ రోడ్డు పరిస్థితి ఏందన్నది, ఒక్కొక్క ఈ రోడ్డు మాకు రోడ్ అయితే అయిపోతుంది, మాకు ఇల్లు కట్టియకుండా జాగలు కట్టియకుండా తర్వాత మాది మేము ఎట్లా కొట్లాడుకున్నాం అప్పటి వరకు మాది మాకు తెలిసి వస్తుంది. కనీసానికి ఈ రోడ్డు జనాలు నడిచే రోడ్డు కదా, ప్రతి పిల్లలు పోతారు, స్కూల్ బస్సులు పోతారు. పొద్దుగాల అయితే ఆ స్కూల్ బస్సు బోర్లు పడుతుంటారు.
మీ ఇంట్లో సమస్య గురించి మీ ఇంట్లో సమస్య గురించి అడగట్లేదు కదా. ఇప్పుడు ఇంటింటికో ఉద్యోగం అన్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమంది ఇంటింటికో ఉద్యోగం అన్నారు, డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఇవన్నీ పథకాలు వర్తిస్తాయని చెప్పారు.
ఏం అడుగుతాము,
కాకపోతే ఇక్కడ మీరు అడిగేది ఏంటి? ఎవరైతే అంటే పెద్దగా రోడ్డు గురించి అడుగుతున్నారు.
రోడ్డు అడుగుతాను.
వర్షాలు ఒక చిన్నపాటి రెండు రోజులు వర్షం పడుతుంది.
ఆ బస్సు పోతుంది ఇటు అటు ఇటు, ఆ స్కూల్ బస్సు నిండా పిల్లలు జనాలు, అది నడవనీకి రాదు బస్సు. ఎట్లా పోతారు? పొద్దుగాల బస్సు బోర్లు పడతాండే. అది జరిగేది గది.
ప్రస్తుతం సమ్మయ్య నగర్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది. అంటే కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ కానీ ఎవ్వరు కూడా వచ్చి చూడడం తప్ప ఈ రోడ్డు మీద నుంచే కలెక్టర్ కూడా వెళ్తూనే ఉంటారు. ప్రతి ఒక్క నాయకులు అయితే ఏంటి, కార్యకర్తలు అయితే ఏంటి, అందరూ వెళ్తూనే ఉంటారు. మేము సిపిఎం పార్టీ నుంచి కూడా ధర్నా కూడా చేసాం, మాకు రోడ్లు కావాలి అని చెప్పేసి అని. మా పిల్లలు కానీ స్కూల్ బస్సులు కానీ ప్రతి ఒక్కటి వెళ్తూనే ఉంటాయి. కానీ మాకు ఎవరు ఏ రాజకీయ నాయకులు కూడా మాకు అసలు రోడ్డు వేసింది లేదు అని చెప్పేసి అని ఇక్కడ చూసినట్లయితే మహిళలు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆవేదన వెలబుచ్చుతున్నారు. సో మా వచ్చేటువంటి ఎన్నికలలో అంతకంటే ముందే ఇక్కడ స్కూల్ బస్సులు వెళ్ళడానికి కానీ, ఏ వెహికల్స్ హెవీ వెహికల్స్ వెళ్ళడానికి కానీ, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి కానీ ఎలాంటి సమస్యలు లేకుండా వాళ్ళు కోరుకునేది కేవలం ఇంట్లోకో లేకపోతే దానికో దేనికో కాదు, రోడ్డు మీద అంటే ప్రజలందరూ తిరగడానికి రోడ్డు సక్రమమైనటువంటి రోడ్డు కావాలి. కేవలం రెండు రోజులు కురిసినటువంటి వర్షానికే ఇంతలా ఉంటే సో కంటిన్యూగా ఒక వారం రోజులు కనుక వర్షం కురిస్తే ఏ విధంగా ఉంటుంది పరిస్థితి? అసలు మేము ఇప్పుడు వర్షాకాలం అయితే బురదలతో ఉన్నాం, కనీసం అక్కడే పడతాం కావచ్చు. కానీ వర్షాలు లేని టైంలో అయితే కనుక చాలా దుబ్బతోటి ఇంట్లోకి రావడం జరుగుతుంది. మేము తినే తిండిలో కూడా అంటే తిండి కంటే కూడా దుబ్బను ఎక్కువ తింటున్నాము అది అని చెప్పేసి అని ఇక్కడ మనకి మహిళలు మాటల ద్వారా తెలిసింది. సో దీన్ని గవర్నమెంట్ రోడ్డు వేసి సమ్మయ్య నగర్లో ప్రజలకు ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీర్చాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. కెమెరామెన్ రాకేష్తో స్వప్న, జీటీవీ వరంగల్.